Hello everyone, welcome to my channel Vijayanageshworld. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈ వీడియో ఏంటంటే, ఇది సాటర్డే సండే మా పిల్లలకైతే హాలిడే ఉంటుంది. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ అనుకోండి, రెండు కలిపి ఒకేసారి చేసేస్తాం. లేటుగా లేస్తారు కాబట్టి. అంటే అందరూ లేటుగా ఏం లేరు, నేను మా ఇద్దరు పిల్లలు అయితే తొందరగానే లేస్తాం రెగ్యులర్ టైంలో. ఎందుకంటే ఆ రోజు మా పెద్ద పాపకి బాబుకి వచ్చి ఫుట్బాల్ మ్యాచ్ ఉంటుంది. వాళ్ళనైతే స్కూల్లో వదిలిపెట్టి రావాలి. సో వాళ్ళనైతే ఎర్లీ మార్నింగ్ లేచి వాళ్ళ స్కూల్లో అయితే వదిలిపెట్టి వచ్చాను. ఆ తర్వాత ఇంటికి వచ్చి అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. ఈ రోజు పావు బాజీ నా స్టైల్లో పావు బాజీ ఎలా చేస్తానో చూడండి. ఏం లేదండి, మన దగ్గర ఉన్న కూరగాయలన్నీ క్యారెట్, క్యాబేజ్, క్యాప్సికమ్, క్యాలీఫ్లవర్, పచ్చి బఠానీలు అవన్నీ అయితే కట్ చేసుకొని అన్ని కొన్ని కొంచెం అయితే కుక్కర్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పసుపు ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. బాగా వాటిని మెత్తగా స్మాష్ అయ్యేలాగా చేసుకోవాలి. తర్వాత ఇక దారిలో పిల్లల్ని వదిలిపెట్టి వస్తా ఉంటే ఈ పావులు కనిపించాయి. ఇవి కనిపించేసరికి ఇంకా నేను పావు బాజీ చేయాలని డిసైడ్ అయిపోయాను ఈరోజు పిల్లలకి స్పెషల్ గా. ఇంకా దానికోసం అయితే ఫస్ట్ ఇలా ఒక బౌల్లో ఐదారు ఎండుమిర్చి, కారం కోసం ఒక చిన్న మసాలా లాగా అయితే చేసుకోవాలి మనము. వెల్లుల్లి హాఫ్ వెల్లుల్లి అయితే ఒలిచి ఇలా నీళ్ళలో అయితే వేసుకోవాలి. ఇంకా మసాలా కోసం కొంచెం కొబ్బరి కానీ కాల్చి తీసుకోవాలి. యాక్చువల్గా ఇది మనకి అర్జెంట్ పని, తొందరగా పని ఫాస్ట్గా అవ్వాలంటే కిచెన్లో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కొబ్బరిని అయితే ఇంకా అలాగే ఆ కుక్కర్ పెట్టిన స్టవ్ మీదే అయితే కాల్చుతున్నాను. కాల్చి అందులో అయితే సన్నగా కట్ చేసుకొని అందులోనే ఒక ఉల్లిపాయ అయితే వేసుకొని మూ అన్నిటిని కలిపి మిక్సీ చేసుకోవాలి పేస్ట్ లాగా, మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసి పెట్టుకోవాలి. ఈ పేస్ట్ అనేది చాలా టేస్ట్ ఇస్తుంది పావు బజ్జీ మసాలాకి. ఇది మిక్సీ అయితే పట్టేశాను. ఈ లోపు ఇవైతే వెజిటేబుల్స్ అన్నీ అయితే ఉడికిపోయాయి బాగా. వీటిని గుత్తితోటి అయితే బాగా మెత్తగా మెదుపుకోవాలి. గుత్తి అంటే పప్పు ఎనుపుకుంటాం కదా, అది మేమైతే పప్పు గుత్తి అంటాము. మీరేమంటారు అయితే కామెంట్ చేయండి. అండ్ కొంత అందులోని ఫస్ట్ ఉప్పు అయితే వేయలేదు, మర్చిపోయాను. ఇప్పుడు వేసి అయితే దాన్ని మెత్తగా అయితే పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇంకా తర్వాత వచ్చి పావుబాజీ వల్ల ఏంటంటే ఏ ఏ కూరగాయ ఈ కూరగాయ తినరు, ఆ కూరగాయ తినరు అన్న పిల్లలు కూడా అన్నీ ఇలా స్మాష్ చేసి ఇచ్చామంటే హ్యాపీగా అయితే తినేస్తారు. ఇంకా పక్కన అది వెనక్కి పెట్టుకున్న తర్వాత అయితే ఇంకొక బాండీలో బటర్ కావాలండి మెయిన్ పావుబాజీకి అయితే. నేను ఆల్రెడీ మార్నింగ్ అన్నీ తెచ్చిపెట్టుకున్నాను. ఇంక దాన్ని బయట పెట్టాను కాబట్టి కొంచెం బాగా మెల్ట్ అయిపోయింది. ఇంకొకదాన్ని ఒక చేత్తో వీడియో తీసుకుంటూ కష్టపడుతూ ఉన్నానని మా చిన్న పాప అయితే అప్పుడు నిద్ర లేచి వచ్చి తనైతే నాకు హెల్ప్ చేస్తుంది వీడియో తీయడానికి. ఒక చేత్తో వీడియో చేస్తా, ఒక చేత్తో వంట చేస్తా, కొంచెం కష్టంగా ఉంటుంది కదా. ఇంకైతే నేను తను వచ్చి హెల్ప్ చేస్తుంది, వీడియో అయితే తీస్తుంది నాకు.
ఇంకా మిక్సీ చేసి ఉంటాం కదా, హాఫ్ బటర్ అయితే బాండిల్లో వేసుకోవాలి. ఆ తర్వాత అయితే మిక్సీ చేసి ఉంటాం కదా ఆల్రెడీ మసాలా అనేది మనము, అది ఇంకా ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేయాలి పచ్చివాసన పోయేంత వరకు. ఈ మసాలా అనేది చాలా బాగా అనిపిస్తుంది టేస్ట్. ఇంకా మనకు కారం అది ఏమి యాడ్ చేయని అవసరం లేదు. ఇన్ కేస్ కారం మనకి తక్కువ అనిపించినప్పుడు చూసుకొని అయితే యాడ్ చేసుకోవచ్చు. బాగా అయితే దీన్ని మసాలా బాగా ఏగి కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు అయితే వేంపుకోవాలి. ఆ తర్వాత అయితే ఆల్రెడీ మనం ఎనిపి పెట్టుకొని ఉంటాం కదా ఈ ఆల్ మిక్స్ వెజిటేబుల్ది, ఆ మిక్సర్ అంతా ఇందులో వేసుకొని బాగా కలదిప్పుకోవాలి. తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలి దాంట్లో. పావుబాజీ మసాలా కొంచెం అంత గట్టిగా ఉండకూడదు, అంత అలాగని ప పల్చగా కూడా ఉండకూడదు కదా. దానికి తగినట్లయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అయితే ఇంకా ఇదైతే మా పెద్ద పాప బాబుకైతే సర్ప్రైజ్ పావు బాజీ. చాలా రోజుల నుంచి అయితే అడుగుతూ ఉన్నారు. సడన్గా వచ్చేటప్పుడు అయితే పావులు కనిపించేసరికి ఇంకా ఇదైతే ప్రిపేర్ చే చేసేస్తున్నా. వాళ్ళైతే చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారు. ఇంకా సర్ప్రైజింగ్గా వాళ్ళకి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ వదిలే క్లాస్ వదిలేసరికి అయితే టెన్ థర్టీ అవుతుంది పిల్లలకైతే. వాళ్ళు ఇంకా మేము వెళ్ళి తీసుకొచ్చేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అంతా అవుతుంది. వాళ్ళు ఇంటి డ్రెస్ అది చేంజ్ చేసుకుని తినబోయేసరికి అయితే మా పాప చిన్న పాప వీడియో తీస్తుంది కదా, తనైతే ఇంకా హాయ్ చెప్తుంది మీ అందరు. ఇది పావు బాజీ మసాలా అని కిరాణా షాప్లో దొరుకుతుంది, టెన్ రూపీస్ ప్యాకెట్. నేను ఆల్మోస్ట్ కూరగాయలన్నీ వన్ కిలో వరకు వేసున్నాను. వన్ కిలోకి వన్ హాఫ్ కిలోకి ఒక ప్యాకెట్ సరిపోతుంది. నేను వన్ కిలో వేసాను కాబట్టి రెండు ప్యాకెట్లు అయితే వేస్తున్నా. ఇది ముందుగా మనం ఒక బౌల్లో వేసుకొని కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని దాన్ని పేస్ట్ లాగా చేసుకొని వేసుకుంటే కొంచెం అది ఉండలుండలు లేకుండా బాగా ఈజీగా మిక్స్ అవుతుంది అనమాట బాజీ పావు బాజీలో. ఇది మెయిన్ ఇంపార్టెంట్. దీనివల్ల కొంచెం కలర్ కూడా వస్తుంది, బాగా అనిపిస్తుంది దీనివల్ల కానీ టేస్ట్. ఇంకా ముందు వేసిన మసాలా కానీ అది మనం హోమ్ హోమ్ మేడ్ మసాలా లాగా అనమాట. కారం అవన్నీ యాడ్ చేసుకొని మన స్టైల్లో, అండ్ కొంచెం పావు బాజీ మసాలా కూడా వేసుకుంటే ఆ పావు బాజీ టేస్ట్ అనేది ఫ్లేవర్ అనేది మనకి తగులుతుంది. ఇంకా ఆల్రెడీ ఈ కూరగాయలు పావు బాజీ మసాలా అంతా దీంట్లో యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే దీన్ని కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర చల్లేసి సర్వ్ చేసేసుకోవడమే. ఇది పక్కన అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే మనం పక్కన పెట్టుకొని హాఫ్ బటర్ అయితే సైడ్ పెట్టుకున్నాం కదా, దాన్ని లైట్గా ఈ పావులకైతే అప్లై చేసుకొని వీటిని రెండు సైడ్లు అయితే వేడి చేసుకోవాలి. కొంచెం లైట్గా వేడి చేసుకొని తింటే బాగా అనిపిస్తుంది టేస్ట్. అందుకే ఆల్రెడీ బటర్ అనేది పక్కన పెట్టేశాను. పావు బాజీతో తింటే చాలా బాగుంటుంది. నాకు అలవాటే కాబట్టి చేత్తోనే వేడి చేసి అట్లే తీసేస్తున్నా. మీరు గరిటెతో అయితే చేసుకోండి. సో మా పిల్లలు అయితే వచ్చేసారు, అందుకే వాళ్ళకి ఇంకా పెట్టేస్తున్నాను. అలాగే వీడియో తీసాను అనమాట. ఇదండి ఈ రోజు వీడియో అయితే. ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి.